కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారంలో శ్రీ చిత్తారమ్మ దేవి జాతర కోలాహలంగా కొనసాగుతోంది. గత యాభై ఒక్కేళ్లుగా భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతున్న అమ్మవారికి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ జాతరకు స్థానికులే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. గణపతి పూజ, చండీ హోమం, అమ్మవారి ఊరేగింపు వంటి కార్యక్రమాలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్తుల సౌకర్యార్థం పోలీస్, జీహెచ్ఎంసీ, వైద్య శాఖ అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేశారు.
మేడ్చల్ జిల్లాలో మరి తెలంగాణ రాష్ట్రంలో రంగరంగ వైభవంగా ఈ చిత్తారమ్మ జాతర జరుగుతుంది. రేపు ఇరవై ఐదో తారీఖున మరి లక్షలాది మంది వస్తారు కాబట్టి ఇక్కడ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు చేసే కమిటీ తరఫున. మరి అదే విధంగా ఏ భక్తులైనా సరే ఏ మొక్కు మొక్కుతారో ఆ మొక్కు కోరిక అమ్మ చిత్తారమ్మ తల్లి నెరవేరుస్తుంది కాబట్టి మరి వేల సంఖ్య నుంచి లక్షలాది మంది పబ్లిక్ వస్తారంటే అమ్మవారి ఆశీర్వాదంతో వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క చిత్తారమ్మ టెంపుల్ కు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అన్ని కూడా సహకరిస్తూ మరి ఇంత దాకా లక్షలాది మంది ఇక్కడ రప్పించారంటే ఈ యొక్క మీడియా తరఫున చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వెలిసిన చిత్తారమ్మ జాతర గత యాభై సంవత్సరాల నుంచి సంక్రాంతి తర్వాత జరుపుకునే జాతర. ఈ ఇరవై మూడు జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు జాతర ప్రారంభమైంది. ఈ జాతర పర్యవేక్షణకు మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ గారు, Koona Krishna Mahalakshmi charitable trust chairman Srinivas Goud గారు, అలాగే ఆలయ కమిటీ చైర్మన్ అంతయ్య గౌడ్ గారు, అలాగే ఆర్ బాలరాజ్ జనరల్ సెక్రటరీ గారు, మిగతా సభ్యులందరూ కలిసి గత నెల రోజుల నుంచి ఈ జాతర ఏర్పాట్లు నిమగ్నమై ఉన్నారు. అలాగే మా కమిటీకి అధికారులు, అనధికారులు, ప్రెస్ వాళ్ళు, పేపర్ వాళ్ళు అందరూ కూడా సహ సహకారాలు అందించి ఈ జాతరను దిగ్విజయం చేయగలరని కోరుతున్నాను.